ఆరవ అధ్యాయము అందుకు యహవా ఫరూకు నేను చేయబోచున్న దాన్ని నీవు నిశ్చయముగా చూచదు బలమైన హస్తం చేత అతడు వారిని పోనించును బలమైన హస్తం చేతనే అతడు తన దేశంలో నుండి వారిని తోలివేయనని మోషేతో అనేను మరియు దేవుడు మోషేతో ఇట్లనేను నేనే యహవాను నేను గల దేవుడను పేరున అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతిని కానీ యహోవా నా నామమున నేను వారికి తెలియబడలేదు మరియు వారు పరవాసం చేసిన దేశముగు కనాను దేశమును వారికి ఇచ్చుటకు నా నిబంధనను వారితో స్థిరపరిచి తిని ఐగుప్తీయులు దాసత్వమునకు లోపరిచియున్న ఇస్రాయేలీల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకం చేసుకుని ఉన్నాను కాబట్టి నీవు ఇస్రాయేలీలతో ఇలాగ చెప్పుము నేనే ఎహవాను నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మను విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మను విడిపించి మిమ్మను నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనై ఉందును అప్పుడు ఐగుప్తీల బరువు క్రింద నుండి మిమ్మను వెలుపలికి రప్పించిన మీ దేవుడనైన యహోవాను నేనే అని మీరు తెలుసుకుందరు నేను అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ఇచ్చదనని చెయ్యి ఎత్తి ప్రమాణం చేసిన దేశంలోనికి మిమ్మను రప్పించి దాని మీకు స్వాస్థ్యముగా ఇచ్చదను నేను యహోవాన్ అని చెప్పుమనగా మోషే ఇస్రాయేలీలతో అలాగు చెప్పను అయితే వారు మనోవ్యాకులమును బట్టి కఠిన దాసత్వమును బట్టి మోషే మాట వినరైరి మరియు యహవా మోషేతో నీవు లోపలికి వెళ్ళి రాజైన ఫరోతో ఇస్రాయేలీలను తన దేశంలో నుండి వెలుపలికి పోనీయవల్నని అతనితో చెప్పుమనేను అప్పుడు మోషే చిత్తగించుము ఇస్రాయేలీలే నా మాట వినలేదు మాట మాంద్యమ గలవాడనగు నా మాట ఫరో ఎట్లు వినునని యహవ సన్నిధిని పలికెను మరియు ఎహవా మోషే ఆహరలతో ఇట్లైనను ఇస్రాయేలీలను ఐగుప్తు దేశం నుండి తాము వెలుపలికి రప్పించుటకై ఇస్రాయేలీల ఫరో ఫోరోధకును వెళ్లవలనని వారికి ఆజ్ఞాపించెను వారి పితరుల కుటుంబంలో మూల పురుషులు ఎవరనగా ఇస్రాయేలు జ్యేష్ఠ కుమారుడైన రూబేను కుమారులు హనోకు పల్లు హెస్రోను కర్మి వీరు రూబేను కుటుంబములు షిమ్యోను కుమారులు యమూయేలు యామీను ఓహదు యాకీను సోహరు కనాను శ్రీకి కుమారుడైన షావులు వీరు షిమ్యోను కుటుంబములు లేవి కుమారుల పేర్లు వారి వారి వంశావళుల చొప్పున ఏవేవనగా గెర్షోను కహాతు మెరారి లేవి నూట ముప్పది ఏడేండ్లు బ్రతికెను గెర్షోను కుమార్లు వారి వారి వంశావళిల చొప్పున లిబ్ని షిమి కహాతు కుమార్లు అమ్రాము ఇస్హారు హెబ్రోను ఉజ్జియేలు కహాతు నూట ముప్పై మూడేండ్లు బ్రతికెను మెరారి కుమార్లు మహలి ముషి వీరు తమ తమ వంశావళిలో చెప్పిన లేవీ కుటుంబములు అమరాము తన మేనత్త అయిన యాకబిదును పెళ్లి చేసుకునేను ఆమె అతనికి అహరోనును మోషేను కనేను అమ్రాము నూట ముప్పై ఏడేండ్లు బ్రతికేను ఇస్హారు కుమార్లు కోరహు నెపెగు జిఖ్రి ఉజ్జియేలు కుమార్లు మిషాయేలు ఎల్షాఫాను సిత్రి అహరోను అమ్మినదాబు కుమార్తెయు నయసును నైనా ఎలీషెబను పెండ్లి చేసుకునేను ఆమె అతనికి నాదాబును అబీహును ఎలియాజర్ను ఈతామార్ను కనెను కోరహు కుమార్లు అసీరు ఎల్కానా అబియా సాపు వీరు కోరహీల కుటుంబములు అహరోను కుమారుడైన ఎలియాజరు పూతియేలు కుమార్తెలలో ఒకతెను పెండ్లి చేసుకొనెను ఆమె అతనికి పీణెహాసను కనెను వీరు తమ తమ కుటుంబముల చొప్పున లేవీల పితరుల మూలపురుషులు ఇస్రాయేలీలను వారి సేనల చొప్పున ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించుడని యహోవా ఆజ్ఞాపించిన అహరోను మోషేలు వీరు ఇస్రాయేలీలను ఐగుప్తుల నుండి వెలుపలికి రప్పించవలనని ఐగుప్తు రాజైన ఫరోతో మాట్లాడిన వారు వీరు ఆ మోషే అహరోన్లు వీరే ఐగుప్తు దేశంలో యహోవా మోషేతో మాట్లాడిన దినమున యహోవా నేను యహోవాను నేను నీతో చెప్పినది యావత్తు నీవు ఐగుప్తు రాజైన ఫరోతో పలుకమని మోషేతో చెప్పగా మోషే చిత్తగించుము నేను మాట మాంద్యము గలవాడను ఫరో నా మాట ఎట్లు వినునని యహవ సన్నిధిని పలికెను అమ్మాయిను